ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యెహోషువ గ్రంథము 2వ అధ్యాయము 18వ వచనము. నీవు మమ్మును దించిన ఈ కిటికీకి ఈ ఎర్రని దారమును కట్టి నీ తండ్రిని, నీ తల్లిని, నీ అన్నదమ్ములను, నీ తండ్రి ఇంటి వారినందరినీ నీ ఇంట చేర్చుకొనుము. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, రాహాబు యొక్క ఇల్లు యెరికో పట్టణంలో ఉంది. రాహాబు అనగా విశాలత, యెరికో అనగా సువాసన అని అర్థం. అయితే పట్టణం యొక్క పేరు మాత్రము సువాసనగా ఉంది కానీ దాని తీరు మాత్రము బాగా లేదు. దేవుని గ్రంథములో యెరికో అనగా శాపగ్రస్తమని, అవమానము పొందిన వారు ఉండు స్థలమని, మరణకరమైన స్థలమని, పాపులున్న స్థలమని వ్రాయబడి ఉన్నది. రాహాబు వంటి ఇల్లు వలె యెరికో పట్టణంలో అనేకమైన ఇల్లు ఉండవచ్చు, కానీ రక్షింపబడిన ఇల్లు మాత్రము రాహాబుదే. అయితే రాహాబు యొక్క ఇంటి యొక్క ప్రత్యేకతలను మనం గమనిస్తే, మొదటగా రాహాబు యొక్క ఇల్లు ఎర్రని దారము కట్టబడిన ఇల్లుగా ఉన్నది. ఎరుపు యేసుక్రీస్తు రక్తమునకు సూచనగా ఉన్నది. ఉదాహరణకు భద్రత కొరకు మన ఇంటిని ఎన్నో రకములుగా ఏర్పాటు చేసుకుంటాము, గాని అవి నిజముగా రక్షణ ఇవ్వలేవు. అయితే ఎరుపు యేసుక్రీస్తు రక్తము మనకు విమోచన, రక్షణ, పాప క్షమాపణ ఇస్తూ ఉంది. ఎఫెసీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 7వ వచనములో దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచన అనగా మన అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్నది. అంతేకాక హెబ్రీలకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 22వ వచనములో రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలగదని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. అలాగనే రెండవదిగా మనం గమనించినప్పుడు క్రీస్తు రక్తము వలన మాత్రమే రక్షణ. హెబ్రీలకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 12వ వచనములో మేకల యొక్కయు కోడల యొక్కయు రక్తముతో కాక తన స్వరక్తముతో ఒక్కసారి పరిశుద్ధ స్థలములో ప్రవేశించెను. అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు తన రక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకే గవిని వెలుపల ఆయన శ్రమ పొందెను. క్రీస్తు రక్తమునకు సూచనగా ఉండినటువంటి దారము ఆ ఇంటికి కట్టుట వలన ఇంటిలోని వారందరూ బ్రతికిరి.
మరి ప్రియమైన వారలారా, మనము గమనించినప్పుడు నిర్గమకాండము 12వ అధ్యాయము 13వ వచనములో, మీరు ఉన్న ఇండ్ల మీద ఆ రక్తము మీకు గుర్తుగా ఉండును, నేను ఆ రక్తమును చూసి మిమ్మును నశింపజేయక దాటి వెళ్ళదనని ఆనాటి ఇజ్రాయేల్ జనాంగమునకు దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. మరి ప్రియులారా, నీవు యేసును నమ్మితే బ్రతుకుతావు, నమ్మకపోతే నశిస్తావు. రోమాపత్రిక 8వ అధ్యాయం 1వ వచనములో క్రీస్తు యేసునందు ఉన్నవారికి ఏ శిక్షా విధియు లేదని సెలవిస్తూ ఉన్నాడు. కనుక సహోదరి సహోదరుడా, మీరు కుటుంబం అంతా వెలుపలికి తీసుకుని రావాలి. అనగా పాపముల నుండి మీరందరూ బయటికి రావాలి. లోపలే ఉంటే ఇతరుల వలె నశించిపోతారు. అంతేకాక ప్రభు అయిన యేసు క్రీస్తునందు విశ్వాసముంచి రక్షణ పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.